Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, కార్యకర్తలు కాదు సామాన్య జనాలకు కూడా మీ వెనకాల మేమున్నాం నారా చంద్రబాబు నాయుడు అనే అంశంపై విశ్లేషణ. ఇటీవల కాలంలో హత్యకు గురి అయ్యాడు. ఎవరు అంటే తెలుగుదేశం నాయకులు అయినటువంటి ముప్పవరపు వీరయ్య చౌదరి. ఆయన మరణం పట్ల స్పందించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఆయన గ్రామానికి వెళ్ళాడు. అమ్మనవోలు గ్రామానికి వెళ్ళి ఆయన మృతదేహానికి నివాళులు అర్పించారు. అనంతరం నారా చంద్రబాబు నాయుడు మాట్లాడాడు. ఆయన మాటలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ఇక నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హత్యా రాజకీయాలు ఉండవు, రౌడీ గుండాయిజం అనేది ఉండదు. అందరికీ సామాన్య ప్రజానికం కానుంచి కార్యకర్తల వరకు నేను ఉన్నా అనే ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేశాడు నారా చంద్రబాబు నాయుడు. కార్యకర్తలు ధైర్యంగా ఉండాలి, ఎవరికి భయపడద్దండి, హత్యా రాజకీయం చేసే వాళ్ళ అందరినీ జైలుకు పంపిస్తాం జగన్తో సహా అని నారా చంద్రబాబు నాయుడు మాట్లాడినట్లు ఓ ప్రధాన ఛానల్లో వస్తూ ఉంది. ఇకపోతే ప్రస్తుతం హత్య రాజకీయాల అంశాన్ని పక్కన పెడితే కార్యకర్తలకు మనోధైర్యాన్ని నింపే విషయంపైనే దృష్టి సారించినట్లు ఉంది నారా చంద్రబాబు నాయుడు. అందులో భాగంగానే కార్యకర్తలకు అటు తర్వాత సామాన్య ప్రజానికానికి ధైర్యం చెప్పే పనిలో పడినట్లు ఉంది ఆయన మాటలను వింటుంటే. ఎందుకు అంటే ఏ సమస్య వచ్చినా ఎక్కడ వచ్చినా న్యాయపరంగా సంప్రదించాలి కానీ, న్యాయ అన్యాయాలు విశదీకరించి చర్చించుకోవాలి కానీ హత్యలు చేయడం ఏమిటి? ఈ హత్యలు చేసే విషయాన్ని మనం ఆ విషయంపై దృష్టి సారించకుండా మనం అందరం కూడా స్పందించాల్సిన అవసరాన్ని ఆయన గుర్తు చేశాడు. ముఖ్యంగా కార్యకర్తలు, ఆ తర్వాత సామాన్య మనుషులు వెంటనే ఎస్పీలకు, సంబంధిత పోలీసులకు సమాచారాన్ని అందించండి. ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ దోపిడీ జరుగుతుంది, ఎక్కడ హత్యలు జరుగుతున్నాయి, ఎక్కడ రౌడీజం జరుగుతుంది, కార్యకర్తలు సామాన్య ప్రజానికాలు కూడా పోలీసులు న్యాయం చేస్తారు అనే ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేశాడు నారా చంద్రబాబు నాయుడు.